అమరశుద్ధి మాత్రం మూడు సంవత్సరాల నుంచి నేను గ్యారెంటీగా ప్రతి చేనుకి దానివల్ల బలం తగ్గిపోతుంది. దుక్కిలో వేసిన మూడు వరుసలు ఆడా, మూడు తంతలు కాసింది. పాత కట్టలు ముప్పై కట్టలు కూడా ఈ సంవత్సరం పద్దెనిమిది కట్టలు. ఎత్తు రాకుండా రౌండ్గా చిక్కదనంగా ఎగురు వస్తుంది. సన్న సన్న గడుపు మీద చిట్టాకు బారి బాగా కాపు చిక్కన రెండు కోతలు కోసి చివరికి ముప్పై ఐదు క్వింటాలు, పాతిక క్వింటాలకు ఒక క్వింటాలు తాలుగాయలు. మొక్కజొన్న అయితేనే నాలుగు కట్టలు వేయాలనుకున్న బలం మూడు కట్టలతోటి నలభై ఐదు క్వింటాలు దాకా వచ్చింది. నలభై రోజుల దాకా నలుపు పెరగట్ల. సైజు బాగానే ఉంది, కండ బాగానే ఉంది. ఒక కట్ట ఏరియాలో అమరశుద్ధి కేజీన్నర పోసి కలిపి చల్లేదని గొర్రెదోలి ఎదబెట్టిన చిన్న కట్ట పెట్టి ఒక అరగంట పెంచేసి మూడు కట్టలు బలం మిగిలింది.
అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్ కి స్వాగతం. మనం ఈ రోజు పల్నాడు జిల్లా రొంపిచెర్ల మండలం కొనకొంచవారిపాలెం గ్రామంలో ఉన్నాము. మనతో పాటు కొండల గారు ఉన్నారు. కొండల గారు Mutate కంపెనీ వారి Avani Sudhi Praanya Cheeto వాడారు. ఈ ప్రొడక్ట్ వాడడం వలన ఏమేం మార్పులు గమనించారు, ఏమేం ఉపయోగాలు జరిగినాయి, ఏ ఏ పంటకు వాడారనే విషయాన్ని తన మాటల్లోనే తెలుసుకుందాము. Mutate కంపెనీ Avani Sudhi product ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు?
మూడు సంవత్సరాల నుంచి.
Avani Sudhi ఏ పంట మీద వాడారు ఫస్ట్ సంవత్సరం?
అది మొక్కజొన్నను శనగ మిరపతోట. మొక్కజొన్న అయితేనే మామూలుగా ఒక నాలుగు కట్టలు వేయాలనుకున్న బలం మూడు కట్టలతోటి అయిపోయింది. దిగుబడి కూడా నలభై ఐదు క్వింటాలు దాకా వచ్చింది.
Avani Sudhi వాడని పొలంలో ఎట్లా వచ్చినాయి దిగుబడులు?
ఎకరానికి ఐదారు క్వింటాలు కడిగి తగ్గింది. వాళ్ళకి మనకి తేడా అది.
మొక్కలో కానీ కండలో కానీ
మొక్కలో బాగా నలుపు వస్తుంది. ఫస్ట్ నలభై రోజుల దాకా నలుపు పెరగట్ల. సైజు బాగానే ఉంది, కండ బాగానే ఉంది. నలభై ఐదు క్వింటాలు కడిగంటే కండ బాగుంటేనే అది రావాలా. మిరపతోట మాత్రం ఒక వరుస కాసినాక ఫస్ట్ దుక్కిలో వేసిన తర్వాత మళ్ళీ ఒక కాపు కాసినాక ఆగిపోయింది. ఆగిపోయినాక మళ్ళీ నీళ్లు పెట్టి చల్లితే మళ్ళీ మామూలుగా తంత వచ్చి మళ్ళీ కాపు కాసి ఇప్పుడు నేను మూడు వరుసలు ఆడా. మూడు వరుసలు మూడు తంతలు కాసింది. ఎకరానికి ముప్పై ఐదు క్వింటాల కాడికి వస్తాయి.
Praanya Cheeto కూడా స్ప్రే చేశారు.
అది రెండు సార్లు చేశాను. అంటే మొన్న ఒక మూడు రోజుల నాడు చేశాను. అంటే అది తెలిసింది ఇప్పుడే మనకి. అమరశుద్ధి మాత్రం మూడు సంవత్సరాల నుంచి నేను గ్యారెంటీగా ప్రతి చేనుకి వేస్తానే ఉంటాను. దానివల్ల బలం తగ్గిపోతుంది. మనకు కావాల్సింది కూడా అదేగా.
అట్లా అసలు ఎన్ని వాడతారు, ఎన్ని తగ్గుతున్నాయి మీకు మూడు సార్లు నాలుగు సార్లు ఇవ్వడం వల్ల అవనిశుద్ధిని?
ఇది లేకముందు పాత కట్టలు ముప్పై కట్టలు కూడా పెట్టిను. ఈ సంవత్సరం బాగా పెడితే ఒక ప పద్దెనిమిది కట్టలు ఏమో పెట్టి ఉంటాం ఎకరానికి మూడు సార్లు ఆడినందువల్ల.
మీరు మూడు సంవత్సరాల ముందు వాడినప్పుడు మొక్క తీరు, ఇది వాడుతుంటే మొక్క తీరు ఎలా ఉంటుంది?
మొక్క తీరంటే సన్న చిన్న కనిపోతుంది, చుట్టూ రౌండ్ పడ సన్నాకు వస్తుంది, కాపు బాగా చిక్కదనం వస్తుంది.
ఒక కాపు కాసినాక తంత ఆగుతుంటే మళ్ళీ వేసినాక ఎన్ని రోజులకి తంత వస్తుంది Avani Sudhi వేసినాక?
కరెక్ట్గా వారానికల్లా మార్పు చూపించింది. పదిహేను రోజులకు మళ్ళీ కాపుకు తయారై కాయ సైజు మాత్రం బాగానే ఉంటుంది.
శనగ మీద ఏం తేడా గమనించారు?
ఒక్కొక్కరు రెండు కట్టలు మూడు కట్టలు కడిగి చల్లి పెట్టారు. పెడితే వాళ్ళ మీద మన ఒక అరగంట పెంచాను. కానీ ఒక కట్ట ఏరియాలో అమరశుద్ధి కేజీన్నర ప్యాకెట్ పోసి కలిపి శుభ్రంగా రుద్దితే నల్లంగా మన మగినమాల వస్తుంది. ఇంకా చేను మీద చల్లేదని గొర్రెదోలి ఎదబెట్టిన.
ఎన్ని ఎన్ని ఎకరాలు చల్లుతున్నారు?
ఒక ప్యాకెట్ రెండు ఎకరాలు శనగ కట్టబెట్టిన. వాళ్ళు మూడు కట్టలు వేసిన వాళ్ళకి మనకి ఆ తేడా ఒక అరగంట పిచ్చి అయినాయి, మనకి ప్లేస్ మూడు కట్టలు బలం మిగిలింది.
ఎంత తేడా ఉంది? పంట సైజ్ ఎలా ఉంది మరి? చివరి వరకు, కాయ చివరి వరకు కానీ ఏమేమి శనగేశారు?
సైజుకి ఏం తేడా లేదు, బాగానే ఉంది. తెల్ల శనగ ఒక ఎకరం, మామూలు శనగ ఒక రెండు. చుట్టూ రౌండ్ ఎత్తు రాకుండా రౌండ్గా బాగా చిక్కదనంగా ఎగురు వస్తుంది. సన్న సన్న గడుపు మీద చిట్టాకు బారి బాగా కాపు చిక్కన వస్తుందండి. ఇప్పుడు ఒక రెండు కోతలు కోసా మొత్తం చివరికి ముప్పై ఐదు క్వింటాల కాడికి అయితే మామూలుగా పాతిక క్వింటాలకు ఒక క్వింటాల్ వచ్చినాయి తాలుకాయలు.